సొంత నిధులతో రోడ్డు మరమ్మతులు చేయడం జరిగింది. మఠం తండా నుంచి అమ్మతల్లి తండా వరకు మట్టి రోడ్డుకు మరమ్మతులు చేస్తున్న బీజేపీ నాయకుడు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి. ఎవడైనా చచ్చిపోతే 2000 100 ఇచ్చి పెద్ద పెద్ద ఫోటోలు ఫ్లెక్సీలు వేసుకోవడం పరిపాటి మిత్రులారా. ఈయన మండల వ్యాప్తంగా కుల, మత, ప్రాంత, లింగ, వర్గ విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా మండలంలో ఎవరు చనిపోయినా వెంటనే 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది సంవత్సరాలుగా జరుగుతుంది. ఇప్పటికే లక్షలాది రూపాయలు పంచిపెట్టడం జరిగింది, కోట్ల రూపాయలు దానం చేయడం జరిగింది ముచ్చర్ల జనార్దన్ రెడ్డి. కానీ మటన్ తండా నుంచి అమ్మపల్లి తండా వరకు రోడ్డు నిర్మాణం లేక తండాలకు సంబంధించిన ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో సొంత నిధులు వెచ్చించి ఈ రోజు రోడ్డు నిర్మాణం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటే ఒక నాయకుడు ఆషామాషి వ్యవహారం కాదు మిత్రులారా, ఒకసారి గుర్తుపెట్టుకోండి. అంటే చిన్న చిన్న 100 రూపాయలు, 1000 రూపాయలు సాయం చేసే సామాజిక మాధ్యమాల్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో అనేక మార్గాల ద్వారా ప్రచారం చేసుకున్న నాయకులు ఉన్న ఈ కాలంలో ముచ్చర్ల జనార్దన్ రెడ్డి మాత్రం ఏంటంటే బిల్డప్లకు పోకుండా, ప్రచార ఆర్భాటాలకు పోకుండా పనిచేయడమే పరమావధిగా పెట్టుకుని ఆయన అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. జడ్చర్ల నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్నటువంటి ముచ్చర్ల జనార్దన్ రెడ్డి బలమైన అభ్యర్థిగా బరిలో దిగనున్నారు. ఇందుకోసం గ్రామీణ ప్రాంతాల్లో జడ్చర్ల నియోజకవర్గ పరిధిలోని తండాలు, గ్రామాల్లో ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలన్నింటిలో ఆయన కలియదిరుగుతూ గ్రామాల్లోని ప్రజలతో మమేకమవుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో BJP MP Mahabubnagar MP DK Aruna నాయకత్వంలో బీజేపీ ఏ విధంగా సంక్షేమ పథకాలు పార్లమెంట్ పరిధిలో తీసుకొచ్చి అమలు చేయడం జరుగుతుందో వీటన్నిటిని కూడా గ్రామ గ్రామాన్ని వివరిస్తూ ప్రజలను చైతన్యవంతులను చేస్తూ బీజేపీ వైపు మళ్లేందుకు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి అద్వితీయంగా పనిచేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కేవలం రాజకీయాలంటే ప్రచార ఆర్భాటాలు, ఎన్నికల సమయంలో డబ్బు మద్యం పంపిణీ చేసి ఓట్లు దండుకోవడం అనేది కాకుండా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తూ ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ముచ్చర్ల జనార్దన్ రెడ్డి లాంటి నాయకుడు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అవసరం. కాబట్టి జడ్చర్ల నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ముచ్చర్ల జనార్దన్ రెడ్డి రాజకీయాల గురించి చర్చించుకోవడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇతర పార్టీలోని నాయకులందరూ కూడా ముచ్చర్ల జనార్దన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, సామాజిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు మౌలిక వసతుల కల్పన కోసం ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా చనిపోయిన వారికి మృతుల కుటుంబ సభ్యులకు ఏదైతే తక్షణమే ఆర్థిక సాయం అందించడం తదితర కార్యక్రమాలు, అదేవిధంగా క్రీడలకు అందిస్తున్నటువంటి ప్రోత్సాహం కావచ్చు, క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేందుకు వాళ్ళకు వీలున్నా కానీ ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహకారాలు అందిస్తూ క్రీడలను ప్రోత్సహించేలా ఒకవైపు కబడ్డీ క్రీడాకారులను, మరోవైపు కరాటే క్రీడాకారులను, వివిధ రంగాల్లో రాణిస్తున్నటువంటి క్రీడాకారులతో పాటు చదువులో రాణిస్తున్నటువంటి విద్యార్థులు కూడా ఉన్నత చదువుల కోసం ఆర్థిక సాయం అందిస్తూ జడ్చర్ల నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముచ్చర్ల జనార్దన్ రెడ్డి ఈ రోజు మొత్తానికి రోడ్డు నిర్మాణం కూడా చేపట్టి ఈ రోజు ఈ ప్రాంత ప్రజలకి మరిన్ని సేవలు చేసేందుకు నేను ముందుకు వస్తున్నా అంటూ ఆయన పేర్కొనడం జరుగుతుంది.